Hi friends, ఈరోజు వీడియోలో నేను మీతో ఎంతో టేస్టీగా ఉండే nellore special Vankaya bajji ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఈ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా చేసుకోవచ్చు, బట్ టేస్ట్ మాత్రం అదిరిపోతుందండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కుక్కర్ తీసుకోండి. అందులోకి కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసుకోవాలి. మీరు నార్మల్ గిన్నెలో కూడా ఈ కూరని చేసుకోవచ్చు. నేను తొందరగా అయిపోతుందని కుక్కర్లో చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో 2 మీడియం సైజ్ టమాటోలను ముక్కలుగా చేసుకోండి. కొద్దిగా చింతపండు, ఆరేడు పచ్చిమిరపకాయలు, కొద్దిగా జీలకర్ర, అలాగే ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపుని కూడా వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ నూనెని వేసుకోండి. అలాగే హాఫ్ కప్ వాటర్ వేసుకొని కుక్కర్ లిడ్ క్లోజ్ చేసేసుకొని ఒక 3-4 విజిల్స్ వచ్చే వరకు కూడా కుక్ చేసుకోండి. అదే గిన్నెలో ఉడికించుకునే వాళ్ళైతే ఒక 10 నిమిషాల పాటు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోండి, సరిపోతుంది. విజిల్స్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయాక లిడ్ ఓపెన్ చేసి చూద్దామండి. చూడండి, వంకాయ ముక్కలు బాగా కుక్ అయిపోయాయి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత ఉప్పుని వేసుకొని ఇలా మెత్తగా మెదిపేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా మెత్తగా చేసుకొని ఇప్పుడు ఈ కూరని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోవాలి. అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోండి. కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్న 3-4 వెల్లుల్లి రెబ్బలు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఎండుమిరపకాయ ముక్కలు కూడా వేసుకోండి. కరివేపాకుని కూడా వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కలు బాగా వేయించుకోవాలండి. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ వేగిన పోపుని ముందుగా మనం సిద్ధం చేసి పెట్టుకున్న వంకాయ బజ్జీలో వేసుకొని మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరంగా ఉండే వంకాయ బజ్జీ రెడీ. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా తయారు చేసుకోవాలో. ఈ వంకాయ బజ్జీని మీరు కూడా ట్రై చేయండి.